శ్రీమాత్రే నమః. వర్షానికి ఉదప ఓపెన్ చేసే టెంపుల్ ఏదైనా ఉంది అంటే అదే ఇది హాసనాంబ టెంపుల్. లొకేషన్ వచ్చేసి కర్ణాటక నియర్ హాసన అనమాట, హాసన డిస్టిక్. హాసనాంబ టెంపుల్ అంటే ఎవరైనా చెప్తారు. ప్రజెంట్ ఇప్పుడు ఓపెన్లో ఉంది. సంవత్సరానికి 9 రోజులు మాత్రమే ఓపెన్ చేస్తారు. అది ఆశ్వీజ మాసంలో నుంచి దీపావళి అయిపోయింది ఇంకా పాడ్యం వరకు ఓపెన్ ఉంటుందన్నమాట. చాలా పవర్ఫుల్ టెంపుల్. ఈ వర్షంలో అంటే ఈసారి పెట్టిండే దీపము, పూలు, ప్రసాదం కూడా నెక్స్ట్ ఇయర్ వరకు దీపం ఆరకుండా ఉంటుంది. ఆ నూనె కూడా అలానే ఉంటుంది. ఫ్లవర్స్ కూడా వాడిపోకుండా ఉంటాయి. ప్రసాదం కూడా వెచ్చగానే ఉంటుంది, అంటే ఉడుగ్గానే ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్ టెంపుల్ ఈ హాసనాంబ టెంపుల్ అనమాట. ఇయర్లీ 9 డేస్ మాత్రమే ఓపెన్ చేస్తారు. అది కూడా నార్మల్గా ఇప్పుడు కర్ణాటక సీఎం కానీ ముఖ్యమంత్రి వాళ్ళ ఆ పేరు అధ్యక్షంలో చాలా రష్ అనేది ఉంటుందన్నమాట. మినిమం 4 to 5 hours పట్టచ్చు. ఒక 1000 రూపీస్ టికెట్కి అయితే 2 అవర్స్లో దర్శనం అవుతుంది. నార్మల్ ఫ్రీ దర్శనం కూడా మినిమం 12 అవర్స్ ఏమో ఉంది. చాలా రష్ ఉన్నారు ఇప్పుడు, ఎందుకంటే ఇయర్లీ వన్సారి ఓపెన్ చేసేది కదా టెంపుల్, అందుకని అనమాట. హొయసల రాజులు నిర్మించిండేది ఈ టెంపుల్ని. ఈ అమ్మే పుట్టలో నుంచి వచ్చి చెప్పిండేది అనమాట, నేను హాసనాంబ ఇక్కడ ఉంటాను అనేసి. జై.